యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం రియల్ ఫైట్ సినీ హీరోలు ఒకరిపై ఒకరు కేసులు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇది సామాన్యమైన కుటుంబం కాదు, ప్రముఖ సినీ కుటుంబం. ఈ సినీ కుటుంబం రోడ్డు ఎక్కింది. ఇంట్లో జరగాల్సిన గొడవలు రోడ్డుపైకి వచ్చాయి, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాయి. ఒకరు ప్రముఖ హీరో మంచు మోహన్ బాబు, మరొకరు ఆయన కుమారుడే మంచు మోహన్ బాబు కుమారుడైన మంచు మనోజ్. ఇరువురు కొట్టుకున్నారు అంట, తిట్టుకున్నారు అంట, దెబ్బలు కూడా తగిలాయి అంట. మంచు మనోహర్ మంచు మనోజ్ మోహన్ బాబుపై అంటే తండ్రిపై కేసు పెట్టాడని పోలీస్ స్టేషన్ లో. ఆ తర్వాత కుమారుడు కూడా నన్ను కొట్టాడు అని మోహన్ బాబు మంచు మనోజ్ పై కేసు పెట్టాడు అని పోలీస్ స్టేషన్ లో. ఈ తతంగం సోషల్ మీడియాలో హల్చల్ వాతావరణం కొనసాగుతూ ఉంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల ప్రకారం చూస్తే మోహన్ బాబు ఆషామాషి వ్యక్తి కాదు, వారి కుటుంబం ఆషామాషి కుటుంబం కాదు. సినీ రంగంలో ఒక వెలుగు వెలిగాడు మోహన్ బాబు. నందమూరి తారక రామారావు హయాంలో ఎన్నో సినిమాలలో ఆయన నటించాడు, ఎన్నో హీరో వేషాలను వేశాడు, ఎన్నో రకాలైన విలన్ వేషాలను కూడా వేశాడు. ప్రస్తుతం ఈ హీరోలు, ప్రస్తుతం ఈ విలన్లు రియల్ గానే కుటుంబంలో, తన కుటుంబంలోనే విలన్లు హీరోలు అయ్యారు. ఒకరు మోహన్ బాబు అయితే ఇంకొకరు మోహన్ బాబు కుమారుడు మంచు మనోజులు. ఇది ఎంతవరకు వెళ్తుందో, ఏ విధంగా వెళ్తుందో వేచి చూద్దాం. అయితే సినీ ఫీల్డ్ లో ఇది పెద్ద హాట్ టాపిక్ గా మారింది అనేది సంచలనమైన సంచలనమైన కథనాలుగా కథనాలుగా వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో అనేది నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.